Shekharam, Viswanatham ఇద్దరు అన్నదమ్ములు. శేఖరం ఉన్న ఊర్లోనే వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. విశ్వనాథం వ్యాపారం చేస్తూ పట్నంలో స్థిరపడ్డాడు. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చి బాగా ధనవంతుడయ్యాడు విశ్వనాథం. వ్యవసాయంలో సరైన లాభాలు రాకపోవటం, పంటలో నష్టం రావడం, ఆరోగ్యం సహకరించకపోవడంతో బీదరికంలోనే ఉండిపోయాడు శేఖరం. శేఖరం భార్య రాధమ్మ. రాధమ్మ శేఖరంలకు ఒక్కగానొక్క కూతురు హాసిని. హాసిని పుట్టిన కొన్ని సంవత్సరాలకు శేఖరం అనారోగ్యంతో మరణించాడు. రాధమ్మ హాసినిని ఎంతో కష్టపడి పెంచింది. అలా కొంతకాలం గడిచింది. హాసిని పెళ్ళీడుకొచ్చింది. అదే సమయానికి రాధమ్మ కూడా జబ్బు చేసింది. ఒకరోజు రాధమ్మ హాసినితో ఇలా అంటుంది.
చూడమ్మా, నేను ఇక ఎక్కువ రోజులు బతకనని నాకు అర్థమైపోయింది. నువ్వు పెళ్ళీడుకొచ్చిన ఆడపిల్లవి, ఒక్కదానివే ఇక్కడ ఒంటరిగా ఉండలేవు. పట్నంలో ఉండే మీ పెద్దనాన్న గారికి నా పరిస్థితి ఇలా ఉందని కబురు చేశాను. మరో 4 రోజుల్లో ఆయన వచ్చి నిన్ను తనతో తీసుకెళ్తారు. నువ్వు ఇక నా గురించి ఏమీ ఆలోచించకు
అని అంటుంది రాధమ్మ. అలా 4 రోజులు గడిచాయి. రాధమ్మని చూడ్డానికి వచ్చాడు విశ్వనాథం. విశ్వనాథంతో రాధమ్మ ఇలా అంటుంది.
బావగారు, నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు మీరు తప్ప వేరే దిక్కెవరూ లేరు. నా కూతుర్ని కూడా మీ కూతురు అనుకొని చూసుకోండి. మీ తమ్ముడు బతికే ఉంటే మాకు ఈ పరిస్థితి ఉండేదే కాదు. దాని పెళ్లి బాధ్యత కూడా మీరే తీసుకోవాలి.
బాధపడకు రాధమ్మా, ఇక నుంచి హాసిని బాధ్యత నాది.
అలా మాట్లాడకమ్మా, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను
చూడమ్మా, మీ పెద్దనాన్న నిన్ను తీసుకెళ్తారు. నా గురించి నువ్వేమీ బాధపడకు. ఇక మీదట మీ పెద్దనాన్న పెద్దమ్మలు చెప్పినట్టు నడుచుకో. వాళ్ళను ఏ విషయంలోనూ బాధ పెట్టకు. నీ పెద్దమ్మ ఏదైనా ఒక మాట అన్నా మనసుకు తీసుకోకు. నేనెక్కడున్నా నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను.
అని చెప్తూ కన్ను మూస్తుంది రాధమ్మ. విశ్వనాథం హాసినితో ఇలా అంటాడు.
మన ఇంటికి వెళ్దాం రమ్మా. ఇక నుంచి నువ్వు నా తమ్ముడి కూతురివే కాదు, నా పెద్ద కూతురివి కూడా.
అంటూ పట్నంలో తన ఇంటికి తీసుకెళ్తాడు విశ్వనాథం. విశ్వనాథం భార్య సుప్రజ మహాగయ్యాలి. డబ్బు ఉందన్న అహంకారంతో ఎవ్వరినీ లెక్క చేసేది కాదు సుప్రజ. విశ్వనాథం డబ్బులు సంపాదిస్తున్నప్పటికీ ఇంట్లో పెత్తనమంతా సుప్రజదే. భార్య మాటకు ఎదురు చెప్పేవాడు కాదు విశ్వనాథం. విశ్వనాథం సుప్రజలకు ఒక్కగానొక్క కూతురు బిందు. బిందు చదువు పూర్తి చేసుకొని ఇంట్లోనే ఖాళీగా ఉంది. విశ్వనాథం హాసినిని ఇంటికి తీసుకురావడం సుప్రజ బిందుకు ఏమాత్రం నచ్చలేదు. బిందు సుప్రజ ఇలా మాట్లాడుకుంటారు. అమ్మా, దాన్ని నాన్నగారు ఇంటికి ఎందుకు తీసుకొచ్చారే? ఆ పల్లెటూరు నుండి వచ్చింది, ఇక్కడ మనతో పాటు ఉంటే సొసైటీలో మన పరువు ఏమవుతుంది? రేపు నా ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఇంటికి వస్తే ఆ పల్లెటూరు దాన్ని నా అక్క అని చెప్పి పరిచయం చేయాలా నా ఫ్రెండ్స్కి?
నన్నేం చేయమంటావే? నాకేమైనా ఇష్టమా చెప్పు దాన్ని ఇక్కడికి తీసుకొని రావటం? మీ నాన్నగారు మీ పిన్నికి మాట ఇచ్చారంట, అందుకే నేనేమీ అడ్డు చెప్పలేకపోయాను. అయినా నువ్వేం కంగారు పడకు. రేపటి నుంచి ఇంటి పని వంట పని అంతా దానితోనే చేయిద్దాం. మనకు ఫ్రీగా పని మనిషి దొరికింది అనుకుందాం. దాని మొహాన రెండు పూట్ల ఇంత అన్నం పెట్టామంటే అన్ని పనులు చేసి పెడుతుంది.
ఇప్పుడు కరెక్ట్గా చెప్పావు మమ్మీ. దానితో ఇంటి పని వంట పని కాకుండా నా పర్సనల్ సర్వెంట్గా కూడా వాడుకుంటాను అంటూ మాట్లాడుకుంటారు సుప్రజ ఇంకా బిందు. మరుసటి రోజు ఉదయం హాసిని నిద్ర లేవగానే సుప్రజ హాసినితో ఇలా అంటుంది.
హాసిని, ఇక నుంచి రోజు ఇంట్లో పనంతా నువ్వే చూసుకోవాలి. ముందు ఇంట్లో అందరికీ కాఫీ ఇవ్వు. తర్వాత ఇల్లంతా శుభ్రం చేసి వంట పని చేయడం మొదలుపెట్టు. ఈ పనులన్నీ చేస్తేనే నిన్ను ఇక్కడ ఇంట్లో ఉంచుకుంటాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఈ విషయాలన్నీ మీ పెద్దనాన్నగారికి చెప్పినట్లు తెలిస్తే మరుక్షణమే నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాను.
సరే పెద్దమ్మ, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను. అమ్మ నువ్వు చెప్పిన మాట వినమని చెప్పింది అని అంటుంది హాసిని. బిందు కూడా హాసినితో ఏమాత్రం మర్యాద ఇవ్వకుండా తనకు నచ్చినట్టు ప్రవర్తించేది. ఒకరోజు బిందు హాసినితో ఇలా అంటుంది. ఏ హాసిని, నా డ్రెస్ ఐరన్ చేసి పెట్టమన్నాను కదా, చేసి పెట్టావా లేదా? నాకు ఇవాళ పార్టీ ఉంది, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి. అలాగే నా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయకుండా నువ్వే చేత్తో ఉతకాలి. అవి అసలే కాస్ట్లీ బట్టలు, వాటిని జాగ్రత్తగా ఉతికి ఆరబెట్టాక ఐరన్ చేసి పెట్టు. ఇంకా ఇక్కడే నిలబడ్డావే, వెళ్ళు వెళ్ళు, చెప్పిన పని చెయ్యి అని బిందు అనడంతో అక్కడి నుంచి వెళ్తుంది హాసిని. కాసేపటికి సుప్రజ వచ్చి ఇలా అంటుంది.
ఏ హాసిని, ఏంటిది ఇల్లంతా ఇంత మురికిగా ఉంది? ఇల్లు తుడిచావా లేదా?
తుడిచాను పెద్దమ్మ, కానీ గాలికి మళ్ళీ దుమ్మొచ్చి పడినట్టుంది.
దుమ్ము వస్తే మళ్ళీ తుడుస్తూనే ఉండాలి. రోజుకు 3 పూట్ల తింటావు గానీ పని చేయడానికి మాత్రం ఒళ్ళు వంగదే నీకు
అని నానా మాటలు అంటుంది సుప్రజ. హాసిని పని చేస్తుంటే సుప్రజ బిందు ఇద్దరూ చూసి ఆనందించేవారు. అలా రోజు సుప్రజ బిందు హాసినితో ఇంటి చాకరీ అంతా చేయించేవారు. ఒకరోజు అందరికీ వంట చేస్తూ ఉంటుంది హాసిని. అంతలో సుప్రజ అక్కడికి వస్తుంది.
ఏ హాసిని, వంట ఇంత ఆలస్యం చేస్తున్నావు? మాకు ఆకలిగా ఉంది, త్వరగా పెట్టు. మాకు వడ్డించేసి బయట బట్టలు నానబెట్టాను, వెళ్ళి వాటిని ఉతుకు.
కానీ పెద్దమ్మ, నాకు కూడా ఇవాళ చాలా ఆకలిగా ఉంది, తినేసి ఉతుకుతాను పెద్దమ్మ.
ఆహా, పని చేయడానికి చేత కాదు కానీ తినడానికి మాత్రం ముందుగా తయారవుతావే. ఏం సంస్కారం నేర్పిందో ఏమో మీ అమ్మ. నేను చెప్పింది చేస్తేనే నీకు అన్నం పెట్టేది. ఇప్పుడు ఆకలి అవుతుంది అంటావు, తినేసి కాసేపటి తర్వాత నిద్ర వస్తుందంటావు. ఉన్న పనంతా ఎవరు చేస్తారు? మీ అమ్మ పైనుండి దిగొచ్చి చేస్తుందా ఏమి?
అని హాసినిని అరుస్తుంది సుప్రజ. ఇక చేసేదేమీ లేక హాసిని అక్కడి నుంచి బట్టలు ఉతకడానికి వెళ్తుంది. హాల్లో కూర్చొని సుప్రజ, బిందు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా అమ్మా, ఈ మధ్య ఈవిడగారు పని దొంగలా తయారైంది. ఒక 2 రోజులు తిండి తిప్పలు లేకుండా చేస్తే అప్పుడు తిక్క కుదురుతుంది అంటూ హాసిని బయట బట్టలు ఉతుకుతున్న సమయంలో మిగిలిన వంట పదార్థాలన్నీ బయటికి వెళ్ళి కుక్కకు వేస్తుంది బిందు. హాసిని బట్టలన్నీ ఉతికి వచ్చి వంటగదిలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఖాళీ గిన్నెలుంటాయి. అయ్యో, ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా, నాకేమో బాగా ఆకలేస్తుంది. రోజంతా పని చేస్తున్నా తినడానికి తిండి కూడా లేదు. దేవుడా, నువ్వే నన్ను కాపాడు అనుకుంటూ ఆ రోజు రాత్రికి మంచినీళ్లు తాగి పడుకుంటుంది హాసిని. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు బిందును చూసుకోవడానికి భరత్ తన కుటుంబంతో వస్తున్నాడని సుప్రజకు ఫోన్ వస్తుంది. సుప్రజ బిందు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
బిందు, రేపు నిన్ను చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు వస్తున్నారు. నువ్వు చక్కగా అందంగా తయారవ్వాలి. అబ్బాయికి చూడగానే నువ్వు నచ్చాలి. అబ్బాయి వాళ్ళది మంచి ధనవంతుల కుటుంబం. అబ్బాయి కూడా అందగాడు, బుద్ధిమంతుడు. ఈ సంబంధం గనక ఓకే అయిందంటే నీ అంత అదృష్టవంతులు మరొకరుండరు
అని అంటుంది సుప్రజ. మరుసటి రోజు సుప్రజ వెళ్ళి హాసినితో ఇలా అంటుంది.
ఏ హాసిని, ఇవాళ బిందును చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు వస్తున్నారు. నువ్వు వెళ్ళి స్వీట్లు పండ్లు పట్టుకొని రా. ఇంకొకటి గుర్తు పెట్టుకో, అబ్బాయి వాళ్ళ ముందు నువ్వు అస్సలు కనబడడానికి వీల్లేదు. అలాగే అబ్బాయి వాళ్లకు స్నాక్స్ కూడా ప్రిపేర్ చెయ్యి. బయటకు మాత్రం రావద్దు. నీ వల్ల ఏదైనా తేడా జరిగిందంటే మాత్రం నిన్ను అస్సలు వదిలిపెట్టను.
సరే పెద్దమ్మ, మీరు చెప్పినట్టే చేస్తాను. ముందు వెళ్ళి స్వీట్స్ తీసుకొని వస్తాను. ఆ తర్వాత మీరు చెప్పిన స్నాక్స్ అవన్నీ వండి పెడతాను అంటూ బజారుకి వెళ్తుంది హాసిని. ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. అది మధ్యాహ్నం 1 గంట సమయం. పొద్దట్నుంచి ఎండలో తిరిగి తిరిగి చెమటలు కక్కుకుంటూ ఇంటికి వచ్చాడు శివరామయ్య.
ఎండన పడి వచ్చారు, ముందు ఈ గ్లాస్ మజ్జిగ తాగండి
అంటూ శివరామయ్యకు మజ్జిగ ఇచ్చింది పార్వతమ్మ.
ఇంతకు వెళ్ళిన పని ఏమైందండి? ఎక్కడైనా అప్పు దొరికిందా?
లేదు పార్వతి, చాలా చోట్ల అడిగి చూశాను, కానీ ఎక్కడా అప్పు ముట్టలేదు. ఇక వేరే దారి లేదు. మనం పొలం అమ్మకుండా అమ్మాయి పెళ్లి చేయలేమనిపిస్తుంది.
ఉన్న ఒక్క పొలాన్ని కూడా అమ్మేస్తే ఎలా అండి? రేపు చిన్నమ్మాయి చదువుకి, పెళ్ళికి డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాగలము
అంటూ ఆందోళనగా అడిగింది పార్వతమ్మ. పార్వతమ్మ, శివరామయ్య ఇద్దరు భార్యాభర్తలు. శివరామయ్య ఒక ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నాడు. శివరామయ్య పార్వతమ్మలకు ఇద్దరు పిల్లలు. ఇద్దరూ ఆడపిల్లలే. పెద్దమ్మాయి సుకన్య డిగ్రీ పూర్తి చేసుకుంది. చిన్నమ్మాయి దివ్య ఇంటర్ చదువుకుంటుంది. వచ్చే జీతమంతా పిల్లల చదువులకే పెట్టేశాడు శివరామయ్య. కొద్దో గొప్పో అప్పుడప్పుడు మిగిలించుకున్న డబ్బు ఇప్పుడు ఆ పెళ్లి ఖర్చులకు కూడా ఏమాత్రం సరిపోయేలా లేదు. అప్పు కోసం చాలా చోట్ల ప్రయత్నించి చూశాడు, కానీ ఎక్కడా దొరకలేదు. అన్నీ కుదిరిన సంబంధం అమ్మాయి సుఖపడుతుంది అని అనుకుంటే ఇప్పుడు తీరా కట్నం దగ్గర వదిలేయాల్సి వస్తుంది అని ఎంతో బాధపడతారు శివరామయ్య, పార్వతమ్మ.
మరి ఇప్పుడు ఏం చేద్దామండి?
ముందైతే పొలము అమ్మకానికి పెడదాము. ఆ వచ్చిన డబ్బుతో పెద్దమ్మాయి పెళ్లి చేద్దాము. తర్వాత సంగతి తర్వాత. మనకు ఆ దేవుడే దిక్కు
అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు పార్వతమ్మ, శివరామయ్యలు. వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు గది బయట నుంచి వింటుంది సుకన్య. సుకన్య లోపలికి వెళ్ళి ఇలా అంటుంది. నేను ఈ పెళ్ళి చేసుకోను నాన్న, నాకు ఇప్పుడే పెళ్ళి వద్దు. ఇప్పుడు నా పెళ్ళి కోసం మీరు పొలాన్ని అమ్మేస్తా అంటున్నారు. నా తర్వాత చెల్లి ఉంది, దాని చదువు సంగతేంటి? రేపు దానికి పెళ్ళి ఎలా చేస్తారు? ఎలాగో నేను డిగ్రీ పూర్తి చేశాను. ప్రయత్నిస్తే ఏదో ఒక ఉద్యోగం ఖచ్చితంగా దొరుకుతుంది. కొన్నాళ్ళు ఉద్యోగం చేసి నేను మీకు కాస్త సహాయంగా ఉంటాను. కాస్త స్థిరపడ్డాక అప్పుడు మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దురుగాని.
అది నువ్వు అనుకుంటున్నంత సులభమేం కాదమ్మా. పెళ్ళీడుకొచ్చిన అమ్మాయివి. నీ జీతం డబ్బుల కోసం నీకు పెళ్లి చేయకుండా ఉన్నామని, నీ మీద ఆధారపడి బతుకుతున్నామని నలుగురు నానా మాటలు అంటారు. అయినా నువ్వు ఈ విషయాలన్నింటి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. మంచి సంబంధం, అబ్బాయి బుద్ధిమంతుడు. మళ్ళీ ప్రయత్నించినా ఇంత మంచి సంబంధం తీసుకొని రాలేను. నా మాట విని ఈ పెళ్లికి ఒప్పుకో. మిగిలిన విషయాలన్నీ మేం చూసుకుంటాము.
అవునమ్మా, మా కోసం నువ్వు నీ బంగారు జీవితాన్ని పాడు చేసుకోకు. ఆడపిల్లల్ని కన్నాక పెళ్లి చేయాల్సిన బాధ్యత మాకుంటుంది. నువ్వు ఇంకేం ఆలోచించకుండా ఈ పెళ్లి కొప్పుకో.
అని అంటుంది పార్వతమ్మ. అలా కొన్ని రోజులు గడిచాయి. అనుకున్నట్టుగానే పొలం అమ్మి కట్నం డబ్బులు ఇస్తాడు శివరామయ్య. అలా సుకన్యకు భరత్ అనే అబ్బాయితో వివాహం జరిగింది. సుకన్య భర్త భరత్ పట్నంలో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. భర్తతో పాటు పట్నంకి వెళ్ళి అక్కడే కాపురం పెట్టింది సుకన్య. కూతురి కొత్త కాపురానికి కావలసినవన్నీ తన శక్తి మేరకు సమకూర్చాడు శివరామయ్య. అలా కొంతకాలం గడిచింది. సుకన్యకు ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. పండుగలు పబ్బాలు అంటూ కూతురు అల్లుడు పిల్లలు పుట్టింటికి రావడం, పురుళ్ళు బారసాలలు అంటూ ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉండేది శివరామయ్యకు. అలా కొంతకాలం గడిచింది. దివ్య చదువు పూర్తి చేసుకొని పెళ్ళీడుకొచ్చింది. దివ్యాకు కూడా సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. సంక్రాంతి పండక్కి 4 రోజుల ముందు ఒకరోజు తెల్లవారుజామున దివ్య గుమ్మం ముందు ముగ్గు వేస్తూ ఉంటుంది. అంతలో ఇంటి ముందు ఆటో వచ్చి ఆగుతుంది. ఆటోలో నుంచి సుకన్య పిల్లలతో దిగుతుంది. అమ్మా, ఎవరొచ్చారో చూద్దురా అంటూ గట్టిగా అరుస్తుంది దివ్య. సుకన్యను చూడగానే అందరి ముఖాలు ఆనందంతో విచ్చుకున్నాయి.
ముందుగా ఒక మాట చెప్తే స్టేషన్కి వచ్చేవాడిని కదమ్మా.
అని అంటాడు శివరామయ్య. అంతలో పార్వతమ్మ ఇలా అంటుంది.
అదేమిటే నువ్వు ఒక్కదానివే పిల్లల్ని తీసుకొని వచ్చావు? అల్లుడు గారేది?
ఆయనకి సెలవులు దొరకలేదమ్మా, అందుకే పండగ ముందు రోజుకి వస్తా అన్నారు.
సరే గాని దాన్ని అలాగే నిలబెట్టి మాట్లాడేస్తారా ఏంటి? ప్రయాణం చేసి వచ్చింది. ముందుగా అమ్మాయికి వెళ్ళి మంచి కాఫీ కలుపుకో పార్వతి. మీ కబుర్లన్నీ తర్వాత చెప్పుకోవచ్చు గాని.
అని అంటాడు శివరామయ్య. అందరూ లోపలికి వెళ్తారు. కాసేపటి తర్వాత సుకన్య పార్వతమ్మతో ఇలా అంటుంది. అమ్మా, దివ్యాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట కదా, ఎంతవరకు వచ్చింది?
అవునే, మొన్నే అబ్బాయి వాళ్ళు వచ్చి చూసుకొని వెళ్ళారు. అంతా సరే అనుకొని ముహూర్తాలు పెట్టుకోవడానికి కూర్చొని మాట్లాడుకుందాము అని కబురు పెట్టారు. అబ్బాయికి బ్యాంకులో ఉద్యోగం, ఒక్కడే కొడుకు, మంచి సంబంధం కదా అని ఇక కట్నం దగ్గర ఏమీ ఆలోచించకుండా ఒప్పేసుకున్నారు మీ నాన్న. నీ చెల్లి పెళ్ళి కూడా చేసేస్తే మాకు ఇక అన్ని బాధ్యతలు తీరిపోతాయి. కట్నం డబ్బులకి అప్పు ఎక్కడా దొరకలేదు. అందుకే ఈ ఇల్లు అమ్మేద్దాము అంటున్నారు మీ నాన్న. దివ్య కూడా పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళిపోతే ఇక ఉండేది మేమిద్దరం. మాకు ఇంత ఇల్లు ఎలాగో అవసరం లేదు. కట్నం డబ్బులు ఇవ్వగా మిగిలిన డబ్బులతో ఊరి చివర ఏదైనా స్థలం, చిన్న స్థలం తీసుకుందాము అంటున్నారు మీ నాన్న. ఆయన రిటైర్ అయ్యాక వచ్చే డబ్బులతో 2 గదుల ఇల్లులాగా కట్టించుకుందాము అంటున్నారు.
అంటూ మాట్లాడుకుంటారు పార్వతమ్మ ఇంకా సుకన్య. మధ్యాహ్నం భోజనాలయ్యాక శివరామయ్య పార్వతమ్మ గదిలో కూర్చొని ఉండగా సుకన్య అక్కడికి వస్తుంది.
నాన్న, మీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటమ్మా చెప్పు.
అదే నాన్న, మీ అల్లుడు గారు చాలా రోజుల నుంచి బండి కావాలని అడుగుతున్నారు.
మా సంగతి చూస్తూ కూడా ఎలా అడుగుతున్నావే నువ్వు? నీ పెళ్ళికి పురుళ్లకు బారసాలలకు ఖర్చంతా పోగా ఇప్పుడిప్పుడే అందులోంచి కోలుకుంటూ ఉంటే అంతలోనే దానికి మంచి సంబంధం దొరికింది. దాని పెళ్ళి ఎలా చేయాలా అని నానా తిప్పలు పడుతూ కాళ్ళు చేతులు ఆడకుండా మేముంటే ఇప్పుడు ఉన్నట్టుండి నువ్వు మీ ఆయనకు బండి కావాలంటే మేము ఎక్కడి నుంచి తీసుకురాగలమే?
నేను అదే చెప్పానమ్మా, కానీ ఆయన నా మాట వినిపించుకోవట్లేదు. ఈ విషయం గురించి మాట్లాడమని నన్ను పండక్కి 4 రోజుల ముందే పంపించారు.
ఆయనకేమ్మా ఎన్నైనా అడుగుతారు. ఆడపిల్లల్ని కన్నందుకు అనుభవించాల్సింది మేము.
అది కాదు నాన్న, ఆయన కూడా ఏదో జల్సా కోసమో సరదా కోసమో అడగట్లేదు. సిటీ బస్సుల్లో తిరగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలతో సరదాగా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతున్నాము. అదే బండి ఉంటే సౌకర్యంగా ఉంటుంది అంటున్నారు. ఆయనకు వచ్చే జీతం అంతా ఇంటి అద్దెలు కట్టుకోవడానికి, పిల్లల చదువులకే సరిపోతుంది. కూతురు అంటున్న మాటలకు ఆశ్చర్యంగా చూసింది పార్వతమ్మ. ఒకప్పుడు పెళ్లి చేసుకోకుండా తల్లిదండ్రుల దగ్గరనే ఉండి ఉద్యోగం చేసుకుంటూ తమ దగ్గరనే ఉండిపోతాను అన్న కూతురేనా ఇలా మాట్లాడుతున్నది అని అనుకుంటుంది పార్వతమ్మ మనసులో. కూతురు సమస్యను అర్థం చేసుకున్న తండ్రి ఇక కాదనలేక ఇలా అన్నాడు.
సరేలేమ్మా, ఎలాగో ఇల్లు అమ్ముతున్నాం కదా, వచ్చే డబ్బులతో అల్లుడు గారికి కూడా ఒక బండి కొనిస్తాను. ఈ విషయం గురించి నువ్వు ఇక ఏమీ దిగులు పడకు
అని అంటాడు శివరామయ్య. అలా 4 రోజులు గడిచాయి. సంక్రాంతి పండగ ముందు రోజు వచ్చాడు భరత్. కాసేపటి తర్వాత భరత్ సుకన్య ఇలా మాట్లాడుకుంటారు.
కన్యా, మీ చెల్లెలికి పెళ్లి కుదిరిందంట కదా. ఇప్పుడు అసలే డబ్బుకు ఇబ్బంది పడుతుంటారు మీ అమ్మా నాన్నలు. మనము ఈసారికి బండి అడగడం వద్దు, మరోసారి చూసుకుందాంలే
అంటూ మొహమాటంగా అంటాడు భరత్. మీరు మీ మొహమాటం, మీ సంగతి నాకు తెలుసు కాబట్టే మీకంటే 4 రోజుల ముందు నేను ఇక్కడికి వచ్చాను. నేను మా నాన్నను బండి గురించి అడగటం, ఆయన ఒప్పుకోవడం రెండూ జరిగిపోయాయి.
పాపం, ఇప్పుడు మీ నాన్నకు అసలే పెళ్లి ఖర్చులుంటాయి. మళ్ళీ మనం బండి అడిగి ఇప్పుడు ఆయన్ని ఇబ్బంది పెట్టడం అవసరమా చెప్పు?
మీరిక ఊరుకోండి, మీకేం తెలీదు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అడుగుతాము? రేపు దివ్య పెళ్ళై చిన్నల్లుడు వచ్చాడంటే మీకు ఇప్పుడున్నంత విలువ అప్పుడుండదు అంటూ భరత్ నోరు కట్టి పడేస్తుంది సుకన్య. ఈ విషయాలన్నీ తెలుసుకున్న దివ్య తన తల్లి పార్వతమ్మతో ఇలా అంటుంది. అమ్మా, అక్కకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది. మన పరిస్థితులు తెలిసి కూడా అక్క బావ ఇన్ని గొంతెమ్మ కోరికలు కోరుతున్నారు. నాకు చూసినది మన తాహతుకు మించిన సంబంధం. రేపు చేసుకునేవాడు ఇంకెన్ని అడుగుతాడో అని భయం వేస్తుంది. హాయిగా ఇంకొన్నాళ్ళు చదువుకుంటానమ్మా.
అన్నీ ఒప్పుకున్నాక నువ్వు ఇలాంటి పిచ్చి వేషాలు వేయకు. మళ్ళీ ఇంత మంచి సంబంధం మేము తీసుకొని రాలేం తల్లి. ఇంకా నువ్వు ఏమీ ఆలోచించకు. అన్ని విషయాలు నేను మీ నాన్నగారు చూసుకుంటాము.
అని అంటుంది పార్వతమ్మ దివ్యాతో. ఆ రోజు రాత్రి గదిలో కూర్చొని శివరామయ్య, పార్వతి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, మన దివ్య ఏమంటుందో తెలుసా అని దివ్యతో జరిగిన సంభాషణ అంతా శివరామయ్యకు చెప్తుంది పార్వతమ్మ.
అది అలాగే అంటుంది. కానీ అది చదువుతున్న కొద్దీ అంతకు మించి చదువుకున్న వాడిని తీసుకురావాలి. అది మన తాహతకు మించి అవుతుంది. అది ఆడపిల్లనే. ఆడపిల్ల ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటి బాగు గురించి ఆలోచిస్తుంది. ఇప్పుడు ఇన్ని మాట్లాడుతుందా? రేపు పెళ్ళయ్యాక వచ్చే సంవత్సరం అది కూడా సంక్రాంతి పండక్కి వచ్చి, నాన్న మా ఆయన టీవీ కావాలని అడుగుతున్నారు, తీసుకొని రాకపోతే మా అత్త ఇంటికి రానివ్వదు, ఎలాగైనా టీవీ కొనిపెట్టి నా కాపురం నిలబెట్టు నాన్న అని అంటుంది. ఏ ఆడపిల్లైనా అత్తింటికి వెళ్ళాక అదే తన ఇల్లు అవుతుంది. ఆ ఇంటి బాగోగుల గురించే ఆలోచిస్తుంది.
అంటూ కన్నీరు పెట్టుకుంటాడు శివరామయ్య. అనుకోకుండా తలుపు చాటు నుంచి ఆ మాటలన్నీ వింటుంది సుకన్య. మనసులో ఏదో తప్పు చేసిన భావన కలిగి సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇవాల్టి కథ. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.